Hi hello welcome back to our channel. Light ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మిడ్ నైట్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి బ్లౌజు. సో నైట్ టెన్కి అలా ఇచ్చారు, మార్నింగ్ కల్లా బ్లౌజు ఇవ్వమన్నారు. సో అర్జెంట్ బ్లౌజ్ అనేసి నైటే పెట్టేసుకున్నాను. సో ఇలా కటింగ్ చేసి కొంచెం లైట్ అయితే ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ చేసే చేయాలి అనుకున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్ కెమెరా అయితే స్టాండ్కే ఉంది కదా అనేసి అయితే ఆన్ చేసి పెట్టుకున్నానండి. సో తర్వాత కాసేపు అయినాక చూస్తే అయితే ఇలా తెలిసిపోయింది, ఇలా వచ్చింది అనేసి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. సో చాలా ఈజీగా ఉంది అని అనుకుంటున్నాను. సో మనకి ఎంత అర్జెంట్ అయినా కూడా బ్లౌజ్ వచ్చేసి కంపల్సరీగా స్టిచ్చింగ్ చేయాలి. సో అందరికీ ఈ టైంలో కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి అంటే అవసరం లేదండి. సో మనకి రెగ్యులర్ కస్టమర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి మాత్రం కంపల్సరీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. సో ఇది వచ్చేసి థర్టీ సిక్స్ కదండి. So thirty four and half ఉంది. సో థర్టీ ఫైవ్ అండి. సో మనకి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే వచ్చిన మార్కింగ్కి ఒక డాట్, ఒక మార్కింగు, అలాగే డాట్ కోసం వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన ఉన్న జాయింటింగ్ దగ్గర నుండి మనకి బ్యాక్ పార్ట్ దగ్గర ఉన్న బ్యాక్ పార్ట్ వరకు డాట్ వరకు అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో ఎంత వచ్చిందంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే ఉందండి. సో ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకోవాలి. సో కంపల్సరీగా మనకి కొలతకి ఇచ్చిన బ్లౌజ్ దానికంటే వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి. సో ఎగ్జాక్ట్గా కొలతకి ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళు ఏంటంటే ఎంతమ్మా సేమ్ కొలత ఎంత ఉందో అంతే కుట్టమంటారు. సో అంతే అయితే మార్కింగ్ అనేది చేసుకోవద్దు. వన్ ఇంచ్ అయితే కంపల్సరీగా ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సో హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టిన వన్ ఇంచు అయితే మనకి ఖర్చు కిందికి పోతుంది. సో ఇక్కడ షోల్డర్ పైన ఐదు ఇంచులు పెట్టామండి. అలాగే అదే ఐదు ఇంచులు హార్మ్ రౌండ్ దగ్గర కూడా సేమ్ క్లాత్ వచ్చేటట్టు అయితే ఉంచుకోవాలి. సో ఇక్కడైతే హార్మ్ రౌండ్ కోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే పెడుతున్నానండి. మనం ఖర్చుతో కలుపుకుంటే ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఇలా సైడ్కి ఎల్ షేప్లో అయితే లైన్ తీసుకోవాలి. ఇలా లైన్ తీసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఫోర్ అండ్ హాఫ్ ఉంది కదా. సో మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ నడుం లూజ్ కంటే చెస్ట్ లూజ్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే ఎక్కువగా ఉంటుందండి. So thirty four and half అంటే మనకి థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. సో ఈ థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే సో ఇక్కడ చూసారు కదా, కొన్ని బ్లౌజులకైతే చెస్ట్ లూజు అది అయితే కంపల్సరీగా చూసుకోవాలి. సో హెవీ చెస్ట్ వాళ్ళకి అయితే చెస్ట్ లూజ్ బట్టి మనము బ్లౌజ్ మార్కింగ్ అనేది చేయాలండి. సో నార్మల్ చెస్ట్ వాళ్ళకి వచ్చేసి మనము హార్మ్ లూజుని బట్టి మార్కింగ్ చేసినా పర్లేదు, కానీ హెవీ చెస్ట్ వాళ్ళకి అయితే కంపల్సరీగా చెస్ట్ లూజుని బట్టి మార్కింగ్ చేయాలి. ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెసే ఉందండి. సో ఎయిట్ ఇంచెస్ అంటే దానికి చెస్ట్ లూజ్కి ఉన్న హార్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా అయితే చూద్దామండి. సో ఇక్కడ మ్యాచ్ అయితే కాదు అని అనుకుంటున్నాను. సో చూడాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే సారీ వన్ ఇంచ్ అయితే డిఫరెన్స్ ఉంది. సో ఇలాంటి అప్పుడు మనము ఎలా చూసుకోవాలి అంటే చెస్ట్ లూజ్ మాత్రమే చూసుకోవాలండి. సో హార్మ్ లూజ్ బట్టి మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే అయితే మన వాళ్ళకి అయితే ఫ్రంట్ పార్ట్ మొత్తము పట్టేసినట్టు అయితే ఉంటుందండి. సో దానికోసం వచ్చేసి చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అయితే చెస్ట్ లూజుని బట్టి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, హార్మ్ లూజ్ అనేది తక్కువగా ఉంటుంది. కొన్ని పర్సనాలిటీస్ని బట్టి అయితే మనము బ్లౌజ్ కోసం అండి. సో నేను కొలతకై కొలతకి ఇచ్చిన బ్లౌజ్కి దాని యొక్క బ్యాక్ కప్పుని బట్టి అయితే నెక్ తీసుకున్నాను. సో ఇక్కడ నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. నాలుగున్నర ఇంచులు అంటే నేనైతే పోదకు ఐదు ఇంచులు అయితే పెట్టేసుకున్నాను. సో దానికి కట్ వర్క్ ఉంది కాబట్టి మనము స్టిచ్చింగ్ చేయగా ఇంకొంచెం క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి నేనైతే పోదకు ఐదు ఇంచులు అయితే పెట్టేసుకున్నానండి. సో ఇక్కడ షోల్డర్ పైన నెక్ విడ్త్ రెండు ఇంచులు పెట్టాను. కింద కూడా సేమ్ రెండు ఇంచులతోనే నేను నెక్ రౌండ్ అనేది తీసుకున్నానండి. సో మనకి వర్క్ బ వర్క్ బ్లౌజు దాని యొక్క నెక్కుని బట్టి మనము స్టిచ్చింగ్ చేస్తే నెక్ డీప్నెస్ అనేది ఈ దీని దీనికి డీప్ తీసామనుకోండి, సో వర్క్ బ్లౌజ్కి అయితే సెట్ కాదు. సో నార్మల్గానే కటింగ్ చేసుకోవాలి దీన్ని. ఇలా నార్మల్గా కటింగ్ చేసుకుంటేనే మనకి వర్క్ బ్లౌజ్కి ఈ లైనింగ్ అనేది సెట్ అవుతుంది. సో ఇక్కడ షోల్డర్స్ జారకుండా ఉండాలి కాబట్టి నెక్ విడ్త్ దగ్గర మాత్రమే కొంచెం ఒక అంటే ఒక పావు ఇంచ్ అయితే తగ్గించుకోవాలండి. సో కింద వరకు అయితే తీసుకోకూడదు. ఓన్లీ ఒక మనకి ఎక్కడి వరకు అంటే నెక్ డౌన్ ఒక మూడు ఇంచుల వరకు అయితే ఇలా కొంచెం క్రాస్గా కటింగ్ చేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా కరెక్ట్గా ఫిట్టింగ్తో అయితే వస్తుంది. ఇలా పెట్టేసుకొని ఇలా ఈ మార్కింగ్ని బట్టి అయితే కటింగ్ చేసుకోవాలండి. సో పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది బ్యాక్ పార్ట్.
ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు అండి. సో మళ్ళీ అయితే మనము మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఏమి లేదు. సో బ్యాక్ పార్ట్ అనేది ఉంది కదా, దీన్ని అయితే ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము క్రాస్గా అయితే వేసుకోవాలండి. సో అలాంటప్పుడు మనకి ఓపెన్స్ అనేది మన వైపు ఉంచుకోవాలి, క్లోజ్ పార్ట్ అనేది ఆపోజిట్ సైడ్ అయితే ఉండాలి. సో ఇలా చూసిన తర్వాత ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మనకి క్లాత్ ఎంత అడ్జస్ట్ అయితే అంత క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఫో ఫోల్డింగ్ చేశాక ఎలా వచ్చిందో సేమ్ యాస్టీస్గా అయితే అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనే నెక్ కొంచెం తక్కువగా ఉంటుంది కదా, సో ఈ మార్జిన్ కూడా కొంచెం ఎక్కువగానే డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ హార్మ్ వచ్చేసి మొత్తం కూడా సేమ్ యాస్టీస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, మనం ప్రతిదీ కొలవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఒక చంక డౌను, అలాగే ఫ్రంట్ లెంత్, ఫ్రంట్ నెక్, మనకి షేప్ కర్వ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి షేప్ కరువు, ఫ్రంట్ కరువు కోసం వచ్చేసి మనం స్టార్టింగ్ ఇలా రెండు ఇంచులు తీసుకోవాలి, చివరికి వచ్చేసరికి వన్ ఇంచ్ తీసుకోవాలి మనం. అలాగే ఫ్రంట్ లెంత్ అనేది తీసుకోవాలండి. సో నాకు ఇక్కడ ఈ బ్లౌజ్ రెగ్యులర్గా నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి అయితే నాకు ఐడియా ఉంది. సో ఫ్రంట్ లెంత్ ఇలా మనకి షోల్డర్ మిడిల్లో నుంచి చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందండి. సో ఇక్కడ మనకి డీప్ అయితే ఏం తీయట్లేదు. సో ఎంత ఉందో అంతే, అంటే నైన్ ఇంచెస్ అంటే సెవెన్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేశాను. సో మనకి రెగ్యులర్గా కుట్టే బ్లౌజులకి అయితే మనకి మెజర్స్ అయితే నోటెడ్ అయి ఉంటాయి కదా. సో అలాగే మనకి రెగ్యులర్గా బ్లౌజులు మన దగ్గర స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి అయితే ఏ టైం అయినా కూడా బ్లౌజ్ అనేది కంపల్సరీగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలండి. సో ఎందుకంటే మన మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది కదండి. సో వాళ్ళు కూడా ఇంకో నలుగురికి అయితే చెప్తారు. ఇలా స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావుకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావు దగ్గర నుంచి అయితే రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి మెయిన్ డాట్ అయితే వస్తుందండి. హుక్స్ పట్టి సైడ్ వచ్చేసి కింది నుంచి పైకి ఒక రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచు అండి. సో రెండు పావు ఇంచు అంటే ఆ మిడిల్ మార్కింగ్కి అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు చేసుకొని మనము డాట్ అయితే ఒక హాఫ్ ఇంచు క్లాత్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. అలాగే చంక భాగం సైడ్ వచ్చేసి మెయిన్ డాట్కి క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకి చంక భాగం సైడ్ వచ్చే డాట్ కరెక్ట్గా వస్తుంది. అలాగే ఫోర్త్ డాట్ వచ్చేసి కింద నుంచి ఒకటిన్నర ఇంచు నుండి పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి మనము బ్లౌజు వెడల్పు అంటే నడుము లూజు పెరిగిన కొద్దీ డాట్ విడత అయితే పెరుగుతుందండి. సో మనకి ఇక్కడ థర్టీ ఫోర్ కాబట్టి ఇక్కడ నేనైతే ఆరు ఇంచులు పెట్టుకున్నాను. అదే నడుం పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి ఏడు ఇంచులకు కూడా వస్తుంది. సో ఎస్టీస్గా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో మనకి మెయిన్ డాట్ దగ్గర బ్లౌజు అయితే మెయిన్ డాట్ ఒక్కటి, అది చిన్న మిస్టేక్ అయినా కూడా మనకి ఫ్రంట్ షేప్ అనేది పోతుందండి. సో ఏ సైజు వాళ్ళకి డాట్ లెంత్ విడ్త్ అయితే ఎంత పెట్టాలో మనకి అదొక్కటి అయితే కరెక్ట్గా తెలియాలి. సో అదొక్కటి మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అంటే బ్లౌజ్ అయితే సూపర్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో మనకి బ్లౌజ్ మొత్తం మీద మెయిన్ డాట్ మాత్రమే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ కొలతలతో మీరు thirty four thirty six size వాళ్ళకి కూడా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయొచ్చు. సో హెవీ చెస్టెడ్ వాళ్ళకి మాత్రము మెయిన్ డాట్లో చేంజ్ ఉంటుందండి. సో నార్మల్ చెస్ట్ వాళ్ళకైతే ఈ రెండున్నర ఇంచుల డాట్ లెంత్ అయితే సరిపోతుంది, లెంత్ కానీ విడ్త్ కానీ అయితే సరిపోతుంది. ఒక హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే డాట్ విడ్త్ అనేది చేంజ్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సో ఇది ఇక్కడ జస్ట్ రివర్స్ తీయడం కాబట్టి వన్ ఇంచ్ అనేది సరిపోతుంది. అలాగే మనము పంపకం అనేది వేసుకునేట్టుంటే అయితే మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకుంటే మనకి బ్లౌజు కొలతకి ఇచ్చిన బ్లౌజు యొక్క హ్యాండ్ ఎంత ఉందో కరెక్ట్ అంత వస్తుందండి. సో ఏదైనా కూడా కొలతకి ఇచ్చిన దానికంటే ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎక్కువగా పెట్టుకోవాలి. సో కొలతలు మాత్రమే అంతే అండి. సో నెక్ మాత్రం సేమే ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. సో ఆరు ఇంచులకైతే ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, పది ఇంచులు అంటే ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇలా మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి హార్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. సో ఎనిమిదిన్నర ఇంచులుకి ఒక మార్కింగ్, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నరకి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే పడుతుంది. సో మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే జాయింటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే ఇలా మార్కింగ్ అనేది లైన్ తీసుకొని అయితే ఆర్మ్ లూజ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్ కంపల్సరిగా తీసుకోవాలండి. ఇప్పుడు మాత్రము షోల్డర్ విడ్త్ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి అయితే ఇలా ఇలా స్ట్రైట్ ఇలా క్రాస్గా అయితే లైన్ తీసుకోవాలండి. లైన్ తీసుకున్న తర్వాత టేప్ని అందులోకి అయితే సగంగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో టేప్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ అయితే వస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి ఆ షోల్డర్ వైపు ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హార్మ్ సైడ్ వచ్చేసి పావు ఇంచు లోపటి వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హార్మ్ లూజ్ అనేది ఉంది కదా, సో హార్మ్ లూజును అలాగే మనము పావు ఇంచు పైకి పావు ఇంచు కిందికి, అలాగే మిడిల్ మార్కింగ్ ఉంది కదా, సో ఈ మూడు మార్కింగ్లను ఇలా ఎస్ సింబల్లో వచ్చేట్టు అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా హ్యాండ్ కర్వ్ అయితే వస్తుంది. సో ఎలాంటి స్కేల్ అయితే అవసరం లేకుండా చాలా హ్యా అయితే ఈజీగా మనము హ్యాండ్ కర్వ్ తీసుకోవచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు అనేవి తెలిసాయనుకోండి, మనము బ్లౌజ్ వచ్చేసి ఫ్రీ హ్యాండ్తో అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది లేకుండా. సో ఇక్కడైతే చిన్న జాయింటింగ్ అనేది పడుతుంది. సో మనము ఇలా బ్లౌజ్ ఏమైనా జాయింట్స్ అనేవి పడితే మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే ఆ చిన్న ఎక్స్ట్రా పీస్లు అనేవి అదే ఫోల్డింగ్లో పెట్టేసుకుంటే అయితే మనకి వర్క్ అనేది ఈజీగా అయితే అయిపోతుందండి. సో మళ్ళీ తర్వాత మనము బ్లౌజ్ ఫస్ట్ ఫస్ట్గా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే ఆ పీస్లను వెతుక్కునే వరకే మనకి టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది మనకి షేప్ పట్టీ కోసం అండి. సో ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇది అయితే నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే కటింగ్ అయితే చేసుకుంటానండి. సో మెయిన్ క్లాత్ జాయిన్ చేసి మెజర్ తీసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇది అండి మెయిన్ పీసు. సో వర్క్ చేసి కట్ వర్క్తో అయితే వచ్చింది. సో ఇలాంటి కట్ వర్క్ బ్లౌజ్లకి మీ ఏరియాలో అయితే ఎంత కాస్ట్ తీసుకుంటారో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ మనము ఎలాంటి మిస్టేక్ చేయకుండా అయితే ఎంత జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటామో స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా అయితే అయిపోతుందండి. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్ ఇందుకు రౌండ్ తీసుకున్నానండి. సో మనకి మెయిన్ క్లాత్కి వచ్చేసి నెక్ డీప్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను లైనింగ్కి అయితే ఎప్పుడైనా కూడా తక్కువగా తీసుకుంటానండి. మనీ మనం లైనింగ్ మీదే ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, అది మెయిన్ క్లాత్కు సెట్ కావచ్చు కాకపోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. మనకి పైన ఉన్న డిజైన్ కింద ఉన్న డిజైన్ అంటే టూ హ్యాండ్స్ యొక్క డిజైన్ ఈక్వల్గా ఉండేట్టు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని అయితే స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే మనకి అక్కడ కరువు దగ్గర ఉన్న క్లాత్ వచ్చేసి జాయింట్కి అయితే సరిపోతుంది. అలాగే చూసారు కదా నేను ఇక్కడ ఎలా సెట్ చేసుకుంటున్నానో అలా అయితే చేసుకోవాలండి. కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేట్టు చూసుకొని మనకి పైన కింద అంటే నెక్ అనేది మిడిల్లో కరెక్ట్గా రావాలి కాబట్టి కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతే లైనింగ్ పెట్టేసుకొని ఇలా మనకి లైనింగ్ ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ కానీ ఇంకా క్లాత్ ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ అయినా. సో ఇక్కడ చూసారు కదా, నెక్కి ఫ్రంట్ పార్ట్కి చాలా దగ్గరగా వస్తుంది. సో అందుకోసం వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టిన తర్వాత కరెక్ట్గా సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకి లైనింగ్ వేస్ట్ అయినా ఇంకో క్లాత్ వేసి అయినా కటింగ్ చేసుకోగలము, కానీ అదే మెయిన్ క్లాత్ వేస్ట్ చేసామనుకోండి మనకి ఎక్స్ట్రా బర్డెన్ అయితే అవుతుంది. అలాగే కస్టమర్ కూడా మనకి ఇంకోసారి బ్లౌజ్ ఇవ్వాలి అంటే భయపడతారు. సో అందుకోసం వచ్చేసి చాలా జాగ్రత్తగా అయితే మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే కరెక్ట్గా ఉందండి, ఎందుకంటే మనం ఇక్కడ నెక్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో మిడిల్ నెక్ మనము ఇలా క్రాస్గా అయితే ఫస్ట్ ఒక చిన్న డాట్ అనేది వేసుకొని తర్వాత లైనింగ్ అనేది జాయిన్ చేసుకుంటాం కదా. సో దానికోసం వచ్చేసి ఇలా చుట్టూరా అయితే కొంచెం హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్కువగా ఉంచుకొని కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్కి ఇండివిజువల్గా అయితే కటింగ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ ఇలా రెండు ఒకేసారి కటింగ్ చేసుకుంటే రెండింటికి జాయింటింగ్ అయితే ఉంది. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ అంటే మనకి రైట్ సైడ్ వచ్చేది కటింగ్ చేసుకుంటున్నాను, ఇంకోటి లెఫ్ట్ సైడ్కి వచ్చేది దానికి అంత జాయింటింగ్ అనేది ఏమి ఉండదండి, అడ్జస్ట్మెంట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా చూస్తున్నారు కదా, నేనైతే జాయింటింగ్ ఎక్కడెక్కడ పడుతుందో ఆ పీస్ అయితే అందులోనే పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ ఉన్న ఇక్కడ అంటే మనకి చివరికి అలాగే ఉక్స్ పట్టి దగ్గర అయితే జాయింటింగ్ అయితే వస్తుంది. సో మనకి ఇలాంటి జాయింట్స్ అనేవి పడకుండా ఉండాలి అంటే మనము వర్క్ చేయించుకున్నప్పుడు మెయిన్ క్లాత్ ఒక మీటర్ పావు ఉండే క్లాత్ అయితే మనకి ఎక్కడ కూడా జాయింటింగ్ అనేది రాకుండా ఉంటుంది. సో ఈ క్లాత్ కూడా మనం ఇలా క్రాస్గానే వేసుకోవాలండి. జాయింట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయనుకోండి బ్లౌజు మనము ఎంత నీట్గా కుట్టినా కూడా కొంచెమైనా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో జాయింట్స్ ఏం లేకుండా ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఈ జాయింట్స్ మనకి సైడ్గా సైడ్కి చంకల కింద చంకకి దగ్గర పోయేట్టు అయితే జాయింట్స్ అయితే ఏం కాదు, కానీ మనం డాట్స్ వేసుకునే దగ్గర జాయింట్స్ వచ్చాయనుకోండి అదైతే అంత బాగుండదు. సో దానికోసం వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజులు చేయించుకున్నప్పుడు అయితే మీటర్ పావు క్లాత్ అయితే తీసుకొని వర్క్ చేయించుకుంటే అయితే బెటర్ అండి. మంచిగా యూస్ఫుల్ అయ్యే టిప్స్తో బ్లౌజ్ కటింగ్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. సో నా టిప్స్ నా కటింగ్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్.